బంగ్లాదేశ్లో హింసాకాండ కొనసాగుతూనే ఉంది. షేక్ హసీనా రాజీనామా చేసి దేశాన్ని వీడినప్పటికీ అక్కడ పరిస్థితి ఇంకా చక్కబడడం లేదు. ముఖ్యంగా హసీనాకు చెందిన అవామీ లీగ్ పార్టీ నేతలే లక్ష్యంగా దాడులు కొనసాగుతున్నాయి. బంగ్లాదేశ్లో పరిస్థితులు తీవ్రంగా మారుతుండటంతో ఢాకాలోని భారత రాయబార కార్యాలయం నుంచి అవసరమైన సిబ్బంది, వారి కుటుంబాలను అక్కడి నుంచి ఖాళీ చేయించి భారత్ తీసుకొచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. కీలకమైన రాయబారులు, ఉద్యోగులు మాత్రమే హైకమిషన్లో ఉంటారని, ఢాకాలోని భారత హైకమిషనర్తో సహా ప్రిన్సిపల్ అధికారులు తమ పదవుల్లోనే కొనసాగుతారని భారత ప్రభుత్వం స్పష్టం చేసింది. కాగా బంగ్లాదేశ్లో హింసాకాండపై ఆ దేశ మాజీ ప్రధాని ఖలీదా జియా తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ప్రజల ప్రాణాలకు హాని తలపెట్టడమే కాకుండా ఆస్తులను ధ్వంసం చేయటం తీవ్రమైన విషయమని అన్నారు. కాగా బంగ్లాదేశ్లో నోబెల్ గ్రహీత ప్రొఫెసర్ మహమ్మద్ యూనస్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వం గురువారం రాత్రి ప్రమాణ స్వీకారం చేయనుంది. Army chief general Waker uz Zaman బుధవారం మీడియా ప్రసంగంలో ఈ విషయాన్ని తెలిపారు. అయితే ప్రభుత్వంలో ఎంతమంది ఉంటారనే విషయాన్ని ఇంకా ఖరారు చేయలేదని, 15 మంది తాత్కాలిక ప్రభుత్వ సలహాదారులుగా ప్రమాణం చేయొచ్చునని తెలిపారు. యుక్రెయిన్ బలగాలు తమ భూభాగంలోకి ప్రవేశించినట్లు రష్యా ఆరోపించింది. దీంతో కుర్స్క్ ప్రాంతంలో అత్యయిక స్థితి విధించినట్లు ఆ ప్రాంత గవర్నర్ అలెక్సీ స్మిర్నోవ్ ప్రకటించారు. శత్రు సైనికులను తరిమికొట్టడం కోసం ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని చెప్పారు. యుక్రెయిన్తో చర్చలు రెచ్చగొట్టేలా ఉన్నాయని అధ్యక్షుడు పుతిన్ అధికారులతో నిర్వహించిన సమావేశంలో తెలిపారు. జనావాసాలపైకి విచక్షణారహితంగా కాల్పులు జరుపుతున్నారని ఆరోపించారు. అయితే రష్యా సేనలు యుక్రెయిన్ బలగాలతో భీకర పోరు కొనసాగిస్తున్నట్లు మాస్కో తెలిపింది. మంగళవారం సాయంత్రం దాదాపు 1000 మంది యుక్రెయిన్ సైనికులు, 11 యుద్ధ ట్యాంకులు, 20 సాయుధ వాహనాలు సుడ్జా ప్రాంతంలోకి ప్రవేశించినట్లు మాస్కో వెల్లడించింది. ఇప్పటి వరకు 5 సామాన్య పౌరులు మరణించినట్లు పేర్కొంది. మరో 31 మంది తీవ్రంగా గాయపడ్డట్లు తెలిపింది. వీరిలో 6 చిన్నారులు కూడా ఉన్నారని వెల్లడించింది. దీనిపై ఇప్పటి వరకు యుక్రెయిన్ ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. కాగా సుడ్జా గ్యాస్ కేంద్రాన్ని యుక్రెయిన్ బలగాలు తమ నియంత్రణలోకి తీసుకున్నట్లు ఆ దేశ ఎంపీ ఒలెక్సీ బుధవారం సాయంత్రం ప్రకటించారు.